Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం ప్రెగ్నెన్సీ లేడీలు 4వ నెలలో 5వ నెలలో వచ్చే మార్పులు, బేబీలో శిశువులో వచ్చే మార్పుల గురించి తెలుసుకుందాం. 4వ నెలలో తల్లికి వామిటింగ్ సెన్సేషన్ అన్నీ తగ్గి మామూలుగా డైట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ 4వ నెలలో తల్లి కొంచెం హెల్తీగా ఉంటుంది. తను వెయిట్ పెరగడం, మళ్ళీ అన్ని ఆహార పదార్థాల మీద ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. అందువల్ల డైట్ కూడా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. 4వ నెల నుండి డైట్ని కొంచెం పెంచుకోవాలి. అలాగని 3 భోజనాలే కాకుండా రోజుకి ఒక 6 సార్లు తినేటట్టు, అంటే భోజనం అంటే రైస్ అనే కాకుండా ఫ్రూట్స్ ఒకసారి, అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకసారి, అలాగే అన్ని రకాలు తినేటట్టు ప్లాన్ చేసుకోవాలి. ఈ 4వ నెలలోని బాగా రక్తహీనత కూడా వస్తుంది గర్భిణీ స్త్రీలకు. ఇప్పుడు కామన్గా రక్తహీనత ఉంటుంది. అందువల్ల ఐరన్ ఉండే రిచ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. ఐరన్ తగ్గడం వల్ల ఆక్సిజన్ తగ్గుతుంది కాబట్టి అప్పుడు హార్ట్ ఎక్కువగా పనిచేయడం జరుగుతుంది. అలాంటప్పుడు ఆయాసం, కోపం, నీరసం ఇలాంటివన్నీ వస్తుంటాయి. మనిషి కూడా పాలిపోయినట్టు మనకు కనిపిస్తుంది. అదే మనం అందరం గమనించాలి. ప్రోటీన్ తగ్గితే కాళ్ళు వాపులు వస్తాయి. వెయిట్ కొంతమంది కొంచెం కొంచెం పెరుగుతారు. కొంతమంది 4వ నెల వచ్చేసరికి ఉన్న వెయిట్ కంటే 5 కేజీలు ఎక్కువ పెరిగినా, కాలు వాపులు ఎక్కువగా ఉన్నా మనం డాక్టర్ సలహాలు తీసుకోవాలి. దాన్ని బట్టి మనకి ఏమైనా మెడిసిన్స్ వాడాలంటే చెప్తారు. అలాగే ఐరన్ రిచ్ ఫుడ్ ఏంటంటే బాయిల్డ్ ఎగ్ కంపల్సరిగా 4వ నెల నుంచి 8వ నెల 9వ నెల వరకు కూడా తినాలి రోజుకోటి. ఎల్లోలోని ఈ విటమిన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, డి విటమిన్ కూడా ఉంటుంది. అలాగే ఆరెంజ్ జ్యూసు అవన్నీ, పాలకూర, ఓట్సు, గుమ్మడి గింజలు, బఠానీలు, ఎండు ద్రాక్ష, పన్నీరు, పప్పు ధాన్యాలన్నీ కూడా తీసుకోవాలి. డయాబెటీస్ వచ్చే అవకాశాలు కూడా 4వ నెలలో కొంతమందికి ప్రెగ్నెన్సీ అప్పుడు వస్తాయి, డెలివరీ అయ్యేసరికి పోతుంది. అది కొంతమందికి వారి శరీర తత్వం బట్టి. అలాగే అందువల్లే ఈ నెల నుండి ఇంచుమించు స్వీట్స్ అధికంగా తినకుండా ఉండడమే మంచిది ఇంచుమించు. ఎందుకంటే ఫ్రూట్స్లోని అన్నిట్లో మనకి స్వీటు వస్తుంది, సరిపోతుంది. అదే ఖర్జూరం ఇవన్నీ వాడతాం కదా, బయట స్వీట్లు ఎక్కువగా తినకుండా ఉండడమే మంచిది. ఇంట్లో చేసినవి అయితే పర్లేదు, కానీ బయట మనం తెచ్చుకునేవి అన్నీ డాల్డా అవన్నీ ఉంటాయి కాబట్టి సడన్గా బరువు పెరగడం ఇవన్నీ జరిగితే చూసుకోవాలి. అలాగే యూరిన్ టెస్ట్లో షుగర్ ఇవి ఉన్నాయి లేదో డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు తెలుస్తుంది. 5వ నెలలోనే బేబీలో కూడా మార్పులు వస్తాయి. బేబీలో ఏం మార్పులు వస్తాయి? అన్ని అవయవాలు మనకి 4వ నెలకి అన్ని పూర్తిగా తయారవుతాయి కాబట్టి 4వ నెల ఆఖరిలోని 5వ నెల ఫస్ట్ వారంలోని కాలు చేతులు తన్నుకోవడం, మనకి ఇలాగ గుద్దినట్టు అవి అన్నీ తల్లికి తెలుస్తుంది. అప్పటికి బేబీ 5.5 అంగుళాల పొడవు ఉంటే ఒక అర కేజీ నుండి 700 గ్రాముల వరకు బరువు ఉంటుంది శిశువు బరువు కడుపులో. నెమ్మదిగా గర్భసంచి నిండుకొని ఉంటుంది కాబట్టి క్విక్ మూమెంట్స్ అన్నీ కూడా తెలుస్తాయి అందరికీ. మనందరికీ ప్రత్యేకమైన ఫింగర్ ప్రింట్స్ తయారవుతాయి కదా, అలాగే గర్భస్థ శిశువుకు కూడా ఇప్పుడే 5వ నెలలోనే ఫింగర్ ప్రింట్స్ కూడా తయారవుతాయి. వేలు ముద్రలు తయారయ్యేటట్టు వేళ్ళు కూడా తయారైపోతాయి. బేబీ చర్మం రంధ్రాల నుంచి తెల్లటి మెత్తటి పదార్థం ఒకటి బయటికి వస్తుంది. అది చర్మాన్ని కప్పబడి ఉంటుంది అన్నమాట. అంటే చర్మానికి కాపాడడం కోసం అది ఆ కోటింగ్ లాగా తయారవుతుంది. అది డెలివరీ తర్వాత డెలివరీ టైంకి దాని అంతటా అదే తొలగిపోతుంది. అలాగే లింగ భేదం కూడా ఇప్పుడే మనకు తెలుస్తుంది, ఆడ మగ అనేది. అది మనం ప్రభుత్వ పరంగా తెలుసుకోకూడదు కాబట్టి అది బ్యాన్ చేశారు. అలాగే 5వ నెలలోనే అల్ట్రాసౌండ్లో మనం క్లియర్గా బేబీ నవ్వడం, ఆవలించడం, నోట్లో వేలు పెట్టుకోవడం ఇవన్నీ కూడా చూస్తాం. ఎందుకంటే అన్ని మూమెంట్స్కి కూడా ఆ మూమెంట్స్ పనిచేయడం వాటి తాలూకా ఇవి బేబీకి తెలుస్తుంది మూమెంట్స్. ఆ మూత్రపిండాలన్నీ పూర్తిగా తయారవడం వల్ల యూరిన్ పాస్ కూడా తల్లి గర్భంలోని చేస్తుంది బేబీ. ఇప్పుడు ఈ 5వ నెలలో బొడ్డు తాడు పట్టుకొని ఆడడం వల్ల స్పర్శ అనేది ఏదో తెలుసుకుంటుంది బేబీ. అలాగే బేబీ నోట్లోని అక్కడున్న ఫ్లూయిడ్స్ని మింగడం తెలుస్తుంది. అంటే తనకి పాలు డెలివరీ అప్పుడు, డెలివరీ అయిన తర్వాత పాలు ఎలా తాగాలో అనేది ఇది కూడా 5వ నెలలోనే బేబీ కడుపులో ఉంటుండగా నేర్చుకుంటుంది అన్నమాట. ఇది ఫ్లూయిడ్స్ ఇలాగా పీల్చడం అంటే చప్పరించడం, మింగడం కనిపిస్తుంది. దీనివల్ల కూడా బేబీ పోషణకు అది ఉపయోగపడుతుంది. దీన్ని బట్టి బేబీకి రుచి అనే ఇంద్రియం కూడా ఏర్పడుతుంది. అలాగే గుండె లయబద్ధంగా లబ్ డబ్ అని కొన్ని కొట్టుకునే సౌండు, రక్త ప్రసరణలు అవుతుంది కదా కడుపులోని తల్లికి, అది సౌండ్ కూడా, ఆ శబ్దం అన్నీ కూడా బేబీ వింటది. అంటే చెవులు కూడా వినే స్పర్శను కూడా కలిగి ఉంటుంది. అన్ని 5వ నెలలోనే పూర్తి డెవలప్మెంట్స్ వచ్చేస్తాయి బేబీకి. అలాగే మనం మాట్లాడే మాటలు కూడా బేబీ వింటుంది. అందుకే 4వ నెల మొదటి 2 వారాల నుంచి తల్లి తండ్రి మాట్లాడుతూ ఉండాలి. మంచి మాటలు, మంచి పాజిటివ్గా ఉండే మాటలు అలాంటి వాడుతూ ఉండాలి. అలాగే జ్ఞానం చేయడం, తల్లి ఈ 4వ నెల నుండి 9వ నెల వరకు ఎలాంటి మంచి ప్రవర్తనతో ఉంటుందో అవన్నీ బేబీకి సంక్రమిస్తాయి అన్నమాట. అంత ఈ 4వ నెల నుంచి బేబీకి అంత ఉపయోగపడేవన్నీ మనం మంచి విషయాలు పాజిటివ్గా ఉండేవే చేస్తూ ఉండాలి.
అవన్నీ బేబీ వింటుంది, తను గ్రహించుకుంటుంది. తర్వాత జీవితం కూడా తనది అలాగే మారుతుంది అన్నమాట. అందువల్ల మనం ఇవన్నీ మంచి విషయాలే మాట్లాడి మంచిగా మాట్లాడుతూ ఉండాలి. మాట్లాడటం వల్ల బేబీ కూడా అవి వింటుంది. తల్లి తండ్రి అందరూ కూడా మాట్లాడుతూ ఉండాలి. దానివల్ల బేబీ సౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే తనకి ఒక అందరూ ఉన్నారన్న ఒక భరోసా ఉంటుంది. ఐదో నెల ఆఖరికి చూపు కూడా వస్తుంది. కాకపోతే కడుపులోని ఉమ్ము నీటిలో ఉండడం వల్ల, చీకటిగా ఉండడం వల్ల ఏవి తెలియవు బేబీకి. తల్లి కడుపు మీద టార్చ్ లైట్ కొడితే డాక్టర్స్ ఆ టార్చ్ లైట్ వల్ల బేబీ వెంటనే కదులుతుంది అన్నమాట. అంటే ఆ లైటింగు తెలుస్తుంది తనకి. చూపు అన్నీ కూడా సక్రమంగా ఆ ఐదో నెల పూర్తి అయ్యేసరికి పూర్తిగా అన్నీ వస్తాయి. హార్ట్ బీట్ అన్నీ ఎక్కువగా పనిచేస్తుంది. చాలా బాగుంటుంది. లిక్విడ్స్ తాగడం, తల్లేమో అప్పటి నుండి 4-5 నెలల నుంచి లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. అలాగే కాటన్ బట్టలు వాడుకోవాలి, వాకింగ్ చెయ్యాలి. అన్నీ కూడా రోజుకి 6-7 సార్లు ఫ్రూట్స్ ఇవి తినేటట్టు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. డైట్లోనే ఇంపార్టెంట్గా అన్నీ ఉండేటట్టు చూసుకోవాలి. అన్ని మినరల్స్, అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ తినాలి. ఇలా ఉంటే ఆరోగ్యకరమైన బేబీ మనకి కలుగుతుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.